మీరా దేవుడి దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు కేపీ వెనకాల మీరా బాధను చూసి తను కూడా బాధపడుతూ ఉంటాడు. ఈలోపు గగన్ దగ్గర నుంచి వెళ్ళి తప్పించుకుంటారు శారద ఉన్ను భూమి. వెంటనే మీరా మీద భుజం మీద చేయి వేస్తున్న కృష్ణప్రసాద్ని ఒక్కసారిగా భూమి లాగేస్తుంది. ఇక ఏదో అలికిడి వినిపించినట్టుగా మీరా వెనక్కి తిరిగి చూస్తుంది. ఏమండి అని చెప్పేసి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని పంతులు గారు అంటుండగా, ఏం లేదు పంతులు గారు, మా ఆయన వచ్చినట్టుగా అలికిడి వినిపించింది, నా మనసు ఎందుకు అలా చెప్తుందంటుండగా, అమ్మ నీ భర్త చనిపోయిన బాధలో ఉన్నావు కదా, ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తుందమ్మా అని విధంగా పంతులు గారు అంటారు. వెంటనే కృష్ణప్రసాద్ని లాక్కెళ్తుంటుంది. అటు తీసుకెళ్ళి, ఏంటి మామయ్య మీరు ఏం చేస్తున్నారు? ఒక్క నిమిషంలో నిజం బయటపడేది కదా, మీరా బాధపడుతుంటే తట్టుకోలేకపోతున్నానమ్మా, తను ఎంతలా ఏడుస్తుందో అర్థం కావట్లేదా? కానీ కరెక్టే అండి, మీరా బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ మీరు బ్రతుకున్న విషయం అపూర్వకి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నిజాన్ని బయట పెట్టాలని ఏదో ప్లాన్ చేస్తూనే ఉంది. ఇప్పుడు నిజంగానే మనం అందరం కలిసి బయటపడితే నిజం బయటపడకుండా దాగిపోతుంది. ఇక అపూర్వ బండారం బయటపడేంత వరకు నువ్వు అజ్ఞాతంలో ఉండాల్సాక తప్పదు అని విధంగా అంటుండగా, ఎట్టి పరిస్థితుల్లో మామయ్య బయట ఉంటే ప్రమాదం, ఎలాగైనా సరే ఒక చిన్న ఇల్లు మామయ్యకు ఏర్పాటు చేయాలని చెప్పేసి భూమి ఒక చిన్నగా రూమ్ తీసుకుంటుంది. ఇక వెంటనే కృష్ణప్రసాద్ను అక్కడి నుంచి తీసుకెళ్తుంది. ఇక మామయ్య ఇదే నీకు రూము, ఎవరు రారు, అంతేకాదు నేను వచ్చేంత వరకు, నేను ఫోన్ చేసేంత వరకు మీరు బయటికి రావద్దు సరే అమ్మని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా, మరోవైపు శరత్చంద్ర అపూర్వ మాటలు ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే భూమిని పిలిపించి ఎలాగైనా గగన్ని ఒప్పించి కృష్ణప్రసాద్కి పిండం పెట్టించాలని చెప్పేసి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు కదా. ఏలోపు ఏమైంది బావా, ఏం ఆలోచించావు? ఇప్పుడు భూమికి ఫోన్ చేస్తావా? భూమికి ఫోన్ చేసి ఇక భూమితో మాట్లాడాలని ఇక్కడికి రప్పించు బావా, అప్పుడు భూమిని మాట కాదనదు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, నా మనసెందుకో ఇక తనతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు అని అంటుండగా, బావా నీకు ఆల్రెడీ చెప్పాను కదా, భూమి నీ రక్తం, ఎప్పటికైనా నీ రక్తమే కదా బావా, నువ్వు మళ్ళీ మళ్ళీ అదే మాట అంటున్నావు అని విధంగా అపూర్వ రెచ్చగొడుతూ ఉంటుంది శరత్చంద్రను. సరే అని చెప్పేసి, మామయ్య నువ్వు ఎట్టి పరిస్థితిలో బయటికి రావద్దు, నేను ఫోన్ చేసేంత వరకు కూడా, నేను నిన్ను కలిసేంత వరకు కూడా, అత్తయ్య కూడా ఫోన్ చేసేంత వరకు కూడా నువ్వు మాట్లాడకూడదు అంటుండగా, సరే అమ్మా అని చెప్పేసి నా వల్ల మీరందరూ కలిసి ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుండగా, ఎలాగైనా సరే అండి, అపూర్వ బండారం బయటపడేంత వరకు ఈ అజ్ఞాతం నీకు తప్పదు అని చెప్పేసి ఈ విధంగా శారద కూడా అంటుంది. ఈలోపు ఇక భూమికి ఫోన్ చేయమని రెచ్చగొట్టిన అపూర్వ భూమికి శరత్చంద్ర నుంచి భూమికి కాల్ వస్తుంది. భూమి ఒక్కసారిగా ఫోన్ చూసి సంతోషపడుతుంటుంది. మామయ్య, అత్తయ్య, నాన్న ఫోన్ చేస్తున్నాడు. ఏంటమ్మా, ఏంటి మీ నాన్న ఫోన్ చేస్తున్నాడా? అవును అవును మామయ్య. సరేమ్మా ఫోన్ లిఫ్ట్ చేయి. హలో హలో నాన్న.
ఎక్కడున్నావు భూమి? ఇక్కడ ఉన్నా నాన్న, ఇంట్లో ఉన్నాను. నీతో మాట్లాడాలి, త్వరగా ఇంటికి రా. నిజమా నాన్న? అవును, త్వరగా రా అని చెప్పేసరికి సరే నాన్న, ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాను. చూసావత్తయ్య, నాన్న నన్ను అర్థం చేసుకున్నాడు, ఇప్పుడు నన్ను క్షమించినట్టున్నాడు. వెంటనే వెళ్ళమ్మా, అసలు ఏంటి తెలుస్తుందో, నిజమేంటో బయటపడుతుందో తెలిసిపోతుంది. ఎలాగైనా మీ నాన్న నిన్ను క్షమిస్తాడు, నా మనసు చెప్తుంది అని చెప్పేసి ఈ విధంగా శారద కూడా అంటుంది. సరే అత్తయ్య, సరే మావయ్య, నువ్వు జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి నాన్న దగ్గరికి వెళ్తున్నాను కదా, గుడికి వెళ్ళొస్తానని చెప్పేసి వెంటనే భూమి గుడికి వెళ్ళి, తండ్రి ఎలాగైనా సరే మా నాన్న మారాడు, నన్ను అర్థం చేసుకున్నాడు, ఇప్పుడు నాన్న దగ్గరికి వెళ్తున్నాను, నాన్న నన్ను ప్రేమగా అర్థం చేసుకొని హక్ చేసుకోవాలి అనే విధంగా దేవుడికి మొక్కుకొని గబగబా ఇంటికి వెళ్తుంది. ఈలోపు హాల్లో అందరూ ఉంటారు. అదే సమయానికి మీరా వస్తుంది. ఇక మీరా వచ్చి బాధపడుతుండగా ఈలోపు భూమి వెంటనే ఇక నాన్నని చెప్పేసి వెంటనే పరుగు తీసుకుంటూ సంతోషంతో వెళ్తుంది. ఇక ఏంటి నాన్న, నాతో మాట్లాడడానికి నన్ను పిలిపించావా, నన్ను క్షమించావు కదా నాన్న అనే విధంగా అంటుండగా, ఆల్రెడీ వీళ్ళందరికీ తెలుసు కదా, గగన్ ఒప్పిస్తేనే కదా భూమి, ఖచ్చితంగా భూమి మాటల ప్రకారం గగన్ పిండం పెట్టాల్సి వస్తుందని చెప్పేసి అందరు అనుకుంటారు కదా. ఇక నీతో ఒక ముఖ్యమైన విషయం, అంతేకాదు ఈ ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను నిన్ను కూతురుగా యాక్సెప్ట్ చేయాలంటే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, సహాయం చేయాలి. ఏంటి నాన్న, చెప్పు నాన్న, ఏ సాయమైనా సరే నేను ఇలా చేస్తాను నాన్న అని అంటుండగా, నేను మీ నాన్ననని నీ మనసు కనిపించి నువ్వు నన్ను నాన్నని పిలవాలనుకుంటే నేను చెప్పిన పని చేస్తే ఖచ్చితంగా నువ్వు నా కూతురు అని నేను ఒప్పుకుంటాను అని శరత్చంద్ర అంటాడు. చెప్పు నాన్న, మీరు ఏం చెప్పినా సరే నేను చేస్తాను. సరే అయితే ఒక పని చెయ్యి, గగన్ ఎలాగో కృష్ణప్రసాద్కి పిండం పెట్టడానికి ఒప్పుకుంటట్లేదు, కృష్ణప్రసాద్ మాత్రం తన ఆత్మ శాంతించలేదు, ఇక మీర ఇక్కడ బాధపడుతుంది, అందుకనే గగన్ చేత పిండం పెట్టేయడానికి నువ్వు ఒప్పించాలి. అలా ఒప్పించావనుకో, ఇక గగన్ కృష్ణప్రసాద్కి పిండం పెడితే ఖచ్చితంగా నువ్వు నా కూతురు అని నేను ఒప్పుకుంటాను, ఇక నుంచి నువ్వు నా కూతురు అని నేను యాక్సెప్ట్ చేస్తాను, రాకపోకలు కూడా ఉంటాయి అని చెప్పేసి ఇక భూమికి చెప్పిన మాట శరత్చంద్ర. ఈ మాట విన్న భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. చెప్పు, దీనికి ఒప్పుకుంటావు కదా? కృష్ణప్రసాద్ ఆత్మ శాంతించాలంటే గగన్ చేత పిండం పెట్టేయాలి, దానికి నువ్వు ఒప్పుకున్నావంటే ఖచ్చితంగా నువ్వు నా కూతురు అని ఒప్పుకుంటాను అని అంటుండగా అప్పుడు అపూర్వ, నిజం భూమి, నాన్న చెప్పింది నిజమే, ఎందుకంటే కృష్ణప్రసాద్ చనిపోయి గగన్ చేత పిండం పెట్టించాలని ఇక మీర కల్లోకి వచ్చి చెప్పాడట. దాన్ని నువ్వు గగన్ చేత ఒప్పించావనుకో, ఈ పెద్ద కూతురుగానే ఇక పెద్ద అల్లుడుగానే గగన్ కూడా ఉంటాడు. అంతేకాదు, ఒకప్పుడు ఈ ఇంటికి నీకు బంధం తెగింది, ఆ బంధాన్ని తెగకుండానే మళ్ళీ ఆ దేవుడు ముడివేసినట్టు అవుతుంది. చెప్పు భూమి, కృష్ణప్రసాద్కి ఇక గగన్ చేత పిండం పెట్టిస్తావు కదా, చెప్పు బావా, భూమికి చెప్పు, భూమి ఎలాగైనా సరే గగన్ని ఒప్పిస్తుంది, మాట తీసుకో బావా అని అంటుండగా భూమి అపూర్వ వేసిన ప్లాన్ అని ఎలా ఇరికించాలని చెప్పేసి ఇలా ప్లాన్ చేసావా అపూర్వ అని విధంగా భూమి మనసులో అనుకుంటుంది. భూమి ఎలాగైనా సరే భూమి ఇక గగన్ చేత పిండ ప్రదానం చేయించు అనే విధంగా అనుకుంటూ మాట్లాడుతూ బాధపడుతూ ఉంటుంది మీరా. అన్నయ్య వచ్చి అడిగినా కూడా గగన్ ఒప్పుకోలేదట కదా, ఇక దయచేసి నా బాధ అర్థం చేసుకో, మామయ్య ఆత్మ శాంతించాలంటే ఎలాగైనా గగన్ చేతనే పెద్ద కొడుక ఈ పిండం పెట్టించాలి. భూమి ఎలాగైనా సరే నా బాధ నువ్వు అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి ఈ విధంగా ఆక మీరా చేతులు పట్టుకొని అడుగుతూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, నీకు ఎలా చెప్పాలి, మామయ్య బ్రతుకున్న విషయం ఎలా చెప్పాలి, బ్రతుకున్నోనికి పిండం ఎలా పెట్టియాలి, ఇప్పుడు నేను తీసిన గోతులో నేను పడ్డట్టుగా ఉందే అని చెప్పేసి ఈ విధంగా మనసులో భూమి అనుకుంటుంది. నాకు తెలిసే నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు, ఖచ్చితంగా నేను తీసుకున్న గోతులో నేనే పడ్డాను కదా అనుకుంటున్నావు. కృష్ణప్రసాద్ బ్రతుకున్న విషయం నువ్వు ఖచ్చితంగా బయట పెడతావు, కృష్ణప్రసాద్ తీసుకొస్తావు, ఖచ్చితంగా ఇక నుంచి ఇంటికి నీకు ఎలాంటి బంధం శాశ్వతంగా తెగిపోతుంది. ఇదే కదా నేను బావను ఒప్పించి మరీ మరీ నేను ఇక్కడికి రప్పించింది అని అపూర్వ మనసులో అనుకుంటుంది. చెప్పు భూమి, నువ్వు మాట ఇస్తున్నావు కదా, ఇక నేను నిన్ను కూతురుగా యాక్సెప్ట్ చేయాలంటే నువ్వు గగన్ చేత పిండ ప్రదానం చేయిస్తానని నాకు మాట ఇవ్వు, అప్పుడే నువ్వు ఈ ఇంటికి పెద్ద కూతురుగా ఉంటావు, లేకుంటే లేదని చెప్పేసి అంటుండగా ఈలోపు ఇక నేను బావ చెప్తే వింటాడా, నా మాట వినడు కదా, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నీ భర్త కాబట్టి ఖచ్చితంగా వింటాడని నేను అనుకుంటున్నాను అని శరత్చంద్ర అంటాడు. ఇక ఈలోపు కావాలని చెప్పేసి సరే నేను బావను ఒప్పిస్తానని చెప్పేసి ఇక భూమి మాటలు విన్న అపూర్వ షాక్ అయిపోతుంది. మరి భూమి ఏ ప్లాన్తో అపూర్వను దెబ్బ కొడుతుందో తెలుసుకో.